హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshitha village vlogs. ముందుగా మీ అందరికీ హనుమత్ జయంతి శుభాకాంక్షలు అనమాట. ఈరోజైతే మా రామాలయంలో ఆంజనేయుల స్వామి టెంపుల్ కూడా ఉందనమాట. ఇక్కడైతే అభిషేకాలు అయితే జరుగుతున్నాయి. నేను వచ్చేసరికి పాలాభిషేకం, నెయ్యి అభిషేకం ఇవైతే అయిపోయినాయి. ఇక్కడ ఏంటంటే ఇక నా పసుపు నీళ్ళతోటి అలాగే మంచినీళ్ళతోటి అభిషేకం అయితే చేస్తున్నారు. పాలాభిషేకం అలాగే నెయ్యి అభిషేకం ఇవి అయిపోయిన తర్వాత అప్పుడు మళ్ళీ అందులో పసుపు నీళ్ళతోటి అభిషేకం అయిపోయిన తర్వాత ఇక ఫైనల్గా స్వామివారిని కడగటానికి నీళ్ళ అభిషేకం కూడా చేస్తారు. ఇవన్నీ అయితే చాలా బాగా అయితే జరిగినాయి. ఇప్పుడైతే నేను కూడా ఇంటి దగ్గర నుంచి పసుపు నీళ్ళు, కొన్ని పువ్వులు ఇవన్నీ అయితే తీసుకొచ్చాను అనమాట. ఇలా తీసుకొచ్చి స్వామివారికి పాలు కానీ, నెయ్యి కానీ, లేదా తేనె కానీ, మనకి ఏమి అందుబాటులో లేకపోయినా కూడా పసుపు నీళ్ళు, కుంకుమ, పసుపు నీళ్ళు, పువ్వులు ఇవన్నీ తీసుకొచ్చి ఇచ్చినా కూడా మనకి మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. అలా నేను కూడా ఇవన్నీ అంటే పసుపు నీళ్ళు, కొన్ని పూలు అయితే తీసుకొచ్చాను. అవి కూడా అభిషేకం అయితే చేశారు. ఫైనల్గా ఇప్పుడైతే చూడండి, ఆ స్వామివారి అభిషేకం మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడ స్వామివారిని అలంకరణ అయితే చేస్తున్నారు. గజమాల అయితే వేస్తున్నారు అనమాట. ఇది వేయటంతో స్వామివారికి చాలా అలంకరణ అయితే వచ్చింది. చాలా బాగుంటుందన్నమాట. మా రామాలయంలో ప్రతి సంవత్సరం ఇలా హనుమత్ జయంతి, అలాగే ఆ శ్రీరామనవమి వచ్చినప్పుడు టెంపుల్లో స్వామివారి కళ్యాణం. ఈ సంవత్సరం అయితే కొంచెం చేయలేదులేండి, ఏరే కారణాల వల్ల. అంటే మనకి ఎలక్షన్ ఆ మూమెంట్లో వచ్చింది కదా శ్రీరామనవమి, అందుకని కొంచెం చేయలేదన్నమాట. కాకపోతే టెంపుల్ కట్టక ముందు నుంచే మా రామాలయంలో కంపల్సరీగా శ్రీరామనవమి ఏ ఒక్కరోజు కూడా, అంటే ఏ ఒక్క సంవత్సరం కూడా ఆపలేదనమాట. చాలా బాగా అయితే జరుపుతారు. అవన్నీ వచ్చినా కానీ ఈసారి ఏంటంటే ఆపారనమాట. ఇప్పుడైతే చూస్తారా, మొత్తానికి ఇక్కడ గజమాల అయితే స్వామి మెడలో వేయటంతో చాలా అలంకరణ అయితే బాగుంది కదా, నిండుగా ఉంటుందన్నమాట ఇలాంటి గజమాల వేసినప్పుడు. ఇప్పుడైతే గజమాల దగ్గర నుంచి అయితే చూడండి ఎలా ఉందో. స్వామివారు మెడలో గజమాల వేసిన తర్వాత చాలా నిండుగా చాలా బాగున్నాడు అనమాట అలంకరణతో. ఇంకా చాలా నైట్ అయితే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చూసారా, ఫుల్గా చెమటలు అనమాట. అంటే మస్కేస్తుంది, గాలి ఆడట్లేదు, ఆ ఊపిరాడినంత ఇదిగా ఉందనమాట. కాకపోతే ఎండే లేదు కానీ చాలా చెమటలుగా ఉందనమాట. కానీ స్వామివారి పూజలు అయితే చాలా బాగా అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడైతే చూడండి, స్వామివారి అలంకరణ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఆ స్వామివారికి అయితే సింధూరం అయితే పెడుతున్నారు. కుంకుమ కాకుండా సింధూరం అంటేనే స్వామివారికి చాలా ఇష్టం కదా, అందుకని సింధూరంతో ఇలా ఆ నామం లాగైతే పెడుతున్నారనమాట. పెట్టడం అయిపోయిన తర్వాత ఇక మిగతా కార్యక్రమాలు అయితే ఉన్నాయి. కీర్తనలు, భజనలు ఇవన్నీ ఉంటాయి కదా స్వామివారికి. ఇవైతే చాలా బాగా అయితే జరిగినాయి అనమాట. ఇక్కడైతే చూడండి, స్వామివారికి బొట్టు పెట్టడం అంటే సింధూరం పెట్టడం అయిపోయిన తర్వాత ఇక మొత్తం అందరం పిల్లలు, పెద్దవాళ్ళు, వచ్చిన ఆడవాళ్ళు మొత్తం అయితే ఈ సింధూరంతో ఇలా బొట్లు అయితే పెట్టుకున్నాం అనమాట. చూసారా, అందరూ చెమటలు పట్టేసి కారిపోతూ ఉన్నాయి అనమాట. అసలు ఫుల్గా చెమటలు పట్టేస్తున్నాయి. ఎక్కడ కారిపోతుందని అలా క్లాత్ తోటి అలా అద్దుకొని ఇలా అయితే నేను బొట్టు అయితే పెట్టించుకుంటున్నాను. చాలా హ్యాపీగా ఉందనమాట. హనుమత్ జయంతి కదా, చాలా పూజలు ఇవన్నీ అందరం ఒకే చోట ఇలా కలుస్తాం కదా, బాగుంటుందన్నమాట. ఎప్పుడైనా మనకి ఎంత బిజీ వర్క్ ఉన్నా కూడా ఇంట్లో ఎప్పుడు చేసే పనులే అవి అయితే పక్కన పడేసి కంపల్సరీగా లేదా పెందలాడైతే చేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా టెంపుల్కి వచ్చేటప్పుడు కనీసం మన ఇంట్లో వర్క్ మొత్తం అయిపోవాలి. అలాగే ఆ పూజ కూడా చేసుకొని టెంపుల్కి అయితే రావాలన్నమాట. అలా నేనైతే పని మొత్తం అయిపోయిన తర్వాత వచ్చేసాను. వచ్చిన తర్వాత ఇక్కడైతే చూడండి, ఎంత బిజీ వర్క్ ఉన్నా కూడా మనకి ఇలాంటి అందరం ఒకే చోట ఉంటాం కాబట్టి ఈ పూజలకు సంబంధించిన కార్యక్రమాలు చూస్తుంటేనే మనకు కళ్ళు సరిపోనంతగా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే బొట్టు పెట్టడం కూడా అంటే సింధూరం అయితే అందరికైతే పెట్టేశారు. పెట్టిన తర్వాత ఇక్కడైతే తీసుకొచ్చిన ప్రసాదాలు అన్నీ ఇక్కడైతే పెట్టేశారనమాట. ఎవరికి వారైతే ప్రసాదాలు చేసుకొని తీసుకొచ్చారు. అందరూ స్వామివారి ముందైతే పెట్టారనమాట. పెట్టిన తర్వాత పువ్వులు అలాగే స్వామివారికి ధనమైతే ఇలా పెట్టుకొని అందరం అయితే పక్కనైతే కూర్చున్నాము. ఇక్కడైతే కాసేపు మేము ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఈ స్వామివారికి సంబంధించిన కీర్తనలు, భజనలు ఇవైతే చేసాము. తీసుకొచ్చిన ప్రసాదాలు స్వామి ఎదురుగా పెట్టి కాసేపు అయితే అలా కూర్చున్నాము భజనలు.
భవేత్ సర్వత్ర విజయీ భవేత్. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకుల.
ఇప్పుడైతే చూసారా స్వామివారి కీర్తనలు, అష్టోత్తరం, అలాగే ఈ భజన పాటలు ఇవన్నీ చాలా బాగా అయితే పాడతారనమాట. చాలా బాగొచ్చు. ఎప్పుడు నేను రామాలయంలో భజన జరిగేటప్పుడు వీడియో అయితే తీయలేదు కదా, ఈసారి కుదిరినప్పుడైతే తీస్తానులేండి. సాయంత్రం భజన ఉంటుంది కదా, రేపటి వీడియోలో అయితే పెడతానమాట. రేపు వచ్చేసి అంటే ఈరోజు నైట్ ఇప్పటి వరకు స్వామివారి అభిషేకం అలాగే అలంకరణ ఈ పూజ మొత్తం పూర్తయిపోయిద్ది ఈరోజు. అంటే ఇప్పటి వరకు. మళ్ళీ సాయంత్రం కోలాటం ఉంటుంది. కోలాటం అలాగే కాసేపు భజన, అలాగే ఈరోజు అన్నదానం అనమాట. ఇలా ప్రతి సంవత్సరం అయితే కంపల్సరీగా జరుగుతుంది. ఏ ముహూర్తాన ఈ రామాలయం నిర్మించారో కానీ చాలా బాగా ప్రతిరోజు ప్రతి నెలలో చాలా బాగా అయితే పూజలు అయితే జరుగుతాయి. ఇదిగండి ఈ బ్యాచ్ అనమాట. సాయంత్రం కోలాటం చాలా బాగా అయితే వేస్తారు. కాకపోతే ఆ కోలాటానికి సంబంధించిన పాటలే నేను ప్లే చేయకూడదు కాబట్టి మనకు కాపీ రైట్స్ అయితే పడతాయి అనమాట. ఎలాగలాగైనా పాటలైతే ప్లే చేయను. ఆ వీడియో అయితే కంపల్సరీగా తీస్తాను. రేపటి వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాననమాట. ఇక్కడైతే అష్టోత్తరాలు, అలాగే స్వామివారి పాటలు, భజనలు ఇవన్నీ చాలా బాగా అయితే ఒక హాఫ్ అన్ అవర్ చాలా బాగా అయితే జరిగినాయి. ఇక్కడైతే చూసారా, పైన అయితే చూడండి, ఇవన్నీ జరుగుతున్నాయి కదా స్వామివారికి సంబంధించిన పూజలు. పైన అయితే నల్లగా మబ్బు పెట్టుకొని వస్తూ ఉందన్నమాట. వర్షం పడేలా ఉంది. కానీ క్లైమేట్ మొత్తం చాలా కూల్గా ఉంది. కానీ చెమట్లు అంటే ఊపిరాడినంత ఇదిగా ఉన్నాయి అనమాట. గాలి అయితే అస్సలు లేదు. కానీ ఇంకా ఎండగానే వస్తే అసలు కూర్చోలేము. ఇప్పటికే టైం వచ్చేసి 9 అలా అయింది. 7:30కి అయితే స్టార్ట్ చేశారు. పూజ అంటేనే కాసేపు లేట్ అవుతుంది కదా. ఇదిగండి నా పక్కనే ఉంది కదా మా పెద్దమ్మ. చాలా బాగా అయితే పాడుతుంది అనమాట. హారతి పాట పాడుతుందనమాట. ప్రతి ఒక్కళ్ళు చిన్నపిల్లలు వాళ్ళతోటి సహా చాలా బాగా అయితే బాగా పాడతారనమాట. బాగా వీళ్ళకి పాటలు భజనలు బాగా వచ్చు. ఇప్పుడైతే ఫైనల్గా పూజ మొత్తం అయిపోయిన తర్వాత హారతి అయితే ఇస్తున్నారనమాట. మీరు కూడా హారతి అయితే తీసుకోండి. మా రామాలయంలో రాములవారి స్వామి కానీ ఆంజనేయ స్వామి కానీ చాలా పవర్ఫుల్ అనమాట. మా రామాలయంలో కాదులేండి, ప్రతి ఒక్క ఊళ్ళోనే ఉంటారు. కానీ మా రామాలయంలో ఏ నక్షత్రాన ఇక్కడ ఈ టెంపుల్ అయితే కట్టారు కానీ ప్రతి నెలలో ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుందన్నమాట. చాలా అన్నదానం కూడా అలాగే జరుగుతూ ఉంటుంది. ఇక్కడైతే చూసారా, స్వామివారికి ఇష్టమైన ఒంటి ఎదురుగానే ఉందన్నమాట. ఇక్కడైతే హారతి అయితే తీసుకోండి. మేము కూడా హారతి అయితే తీసుకున్నాం అనమాట. చాలా బాగా అయితే ఈరోజు హనుమతి జయంతికి సంబంధించిన పూజ అయితే చాలా బాగా అయితే జరిగింది. ఇక్కడైతే ఇక అందరూ హారతి తీసుకున్న తర్వాత ఇలా ఈ తీర్థం అయితే తీసుకుంటున్నారు. మనం ఎప్పుడైనా టెంపుల్కి వచ్చినప్పుడు కంపల్సరీగా రాగానే స్వామివారికి మనం వచ్చినట్టు తెలియటానికి టెంపుల్లో 3 సార్లు అయితే గంట అయితే కొట్టాలి. స్వామి మేము వచ్చాము అని చెప్పినని 3 సార్లు గంట కొట్టిన తర్వాత అప్పుడైతే కాసేపు ఆడ కీర్తనలు, భజనలు, మనం తీసుకొచ్చిన పలహారాలు ఇవన్నీ పెట్టి అవంతా అయిపోయిన తర్వాత ఇక్కడ పూజారి గారు అక్షంతలు ఇవన్నీ వేసి శతకోపురం ఇవన్నీ పెడతాడు కదా. ఇక్కడైతే చూడండి, ఈరోజు స్వామివారికి తీసుకొచ్చిన ప్రసాదాలు అనమాట. ఇక్కడైతే చాలా కళగా చాలా బాగా అలంకరణ అయితే చేశారు. ఇంకా సాయంత్రం అయితే ఈ లైటింగ్స్ తోటి ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇప్పటికే చాలా కళగా చాలా బాగుంది. ఈ ప్రసాదాలన్నీ ఇక్కడైతే పెట్టేశారు. పెట్టిన తర్వాత ఇక్కడైతే హారతి కూడా అయిపోయిన తర్వాత అందరూ ఇలా తీర్థం అయితే తీసుకుంటున్నారు. అక్షంతలు ఇలా వేపించుకున్న తర్వాత శతగోపురం కంపల్సరీగా పెట్టించుకోవాలి. కొన్ని కానుకలు కూడా మనం టెంపుల్కి వచ్చేటప్పుడు ఎంతో కొంత మనకి తోసినంత కానుకలు కూడా వెయ్యాలి. ఆ కానుకలు వచ్చేసి టెంపుల్లో ఏదో దానికి ఉపయోగపడతాయి అనమాట. ఉత్త చేతులతో రాకుండా ఎంతో కొంత మనకి ఉన్న దాంట్లోనే తీసుకొచ్చి మనం స్వామివారికి అనేది ఇచ్చామనుకోండి టెంపుల్‌లోకి ఏదో ఒక దానికి ఉపయోగిస్తారనమాట పూజారి గారు. ఇదైతే కంపల్సరీగా మనం పాటించాలి. ఇక్కడైతే చూసారా, శతకోపురం పెట్టి అక్షంతలు వేసి శతకోపురం పెట్టిన తర్వాత ఇదిగోండి ఇక్కడ తీర్థం ఇస్తున్నారు కదా! ఇదైతే కంపల్సరీగా తీసుకోవాలి. తీసుకున్నప్పుడైతే మనం ఇలా అవి తీసుకున్న అంటే తాగిన తర్వాత తలకైతే పూసుకోకూడదు. అలా అని కింద కూడా పడకూడదనమాట. ఇప్పుడైతే తీర్థం తీసుకున్న తర్వాత ఇంక అందరం మళ్ళీ యథాస్థితిగా కూర్చున్నాము. కూర్చున్న తర్వాత ఇక్కడైతే ప్రసాదాలైతే పెడుతున్నారు. ఫస్ట్ వచ్చేసి అరటిపళ్ళు అయితే ఇచ్చారు. తర్వాత నెక్స్ట్ తీసుకొచ్చిన ప్రసాదాలు ఉన్నాయి కదా, వడపప్పు, గుగ్గిళ్ళు, అలాగే పొంగళ్ళన్నం ఇవన్నీ అయితే పెట్టడం అయితే స్టార్ట్ చేశారనమాట. మనకి ఇదిగండి ఇక్కడైతే చూసారా గుగ్గిళ్ళు అనమాట. ఇవైతే హర్షి పాప అయితే తీసుకోకుండా నాకే ఇచ్చేసింది. చాలా బాగా ఈరోజు హనుమతి జయంతికి సంబంధించిన ఈ పూజ అయితే చూస్తారు కదా మీరే, చాలా బాగా అయితే జరిగిందనమాట. మనకి ఏంటంటే మళ్ళీ ఇంకోసారి చెప్తున్నానని కాదులేండి, ఎంత బిజీగా మనకి ఇంట్లో ఎంత వర్క్ ఉన్నా కంపల్సరీగా మనం ఇలాంటివి ఏంటంటే కంపల్సరీగా కనీసం మనం దగ్గరలో ఉన్న టెంపుల్కి కూడా వెళ్ళలేకపోతే ఇక నా అర్థమే ఉండదనమాట. ఆ టెంపుల్కి వచ్చేటప్పుడు కంపల్సరీగా మన ఇంట్లో పూజ చేసుకొని, ఇల్లు మొత్తం నీట్గా క్లీన్ చేసుకొని, ఇంట్లో పూజ చేసుకొని అప్పుడు టెంపుల్కి కానీ వస్తే మనం అనుకున్న ఏదైనా మంచి మనసుతోటి మనం ఏ కోరికలు అనుకున్నా కూడా కంపల్సరీగా నెరవేరుతాయి అనమాట. మనం ఇంట్లో ఆ చెత్త చెదారం ఎక్కడిదక్కడ పెట్టిగానే వచ్చామనుకోండి, మనం ఏమనుకున్నా అవి అయితే నెరవేరవు. ఇప్పుడైతే చూడండి స్వామివారికి ఇష్టమైన వాహనం అనమాట ఒంటె. దీనికి కూడా అలంకరణ అయితే చాలా బాగా అయితే చేశారు కదా.
అలం.
ఆ స్వామి ఎదురుగానే ప్రతిష్ఠ అయితే చేశారు. చూడండి మొత్తానికి ఈరోజు పూజ అయితే చాలా బాగా జరిగింది. మీరే చూశారు కదా. ఇప్పుడు ప్రసాదాలు తినటం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఫైనల్గా ఇక నా ఇంటికి వెళ్ళేటప్పుడు బయలుదేరే ముందుగా ఇక్కడైతే స్వామికి నమస్కారం అయితే చేసుకుంటున్నాను అనమాట. ఇక మళ్ళీ స్వామి సాయంత్రం అయితే వస్తాము మళ్ళీ నీ టెంపుల్కి అని చెప్పునని దండం అయితే పెట్టుకున్నాం అనమాట. అసలు ఎన్ని అడుగులు ఉంటుందో తెలియదు కానీ స్వామివారు చాలా బాగా అసలు చూస్తుంటేనే చాలా కలగా చాలా నిండుగా అసలు నించొని ఉన్నాడు అన్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా మీకైతే ఇంకోటి చెప్పనా, మా ఇంటి దగ్గర కూడా కనిపిస్తాడనమాట. ఎప్పుడన్నా కుదిరినప్పుడు చూపిస్తానులేండి. ఇప్పుడైతే చూడండి అరటి మొక్కలు కూడా స్వామివారికి సంబంధించిన పూల చెట్లు, అరటి మొక్కలు ఇవన్నీ ఉన్నాయి. చాలా గ్రీనరీగా చాలా బాగుంటుంది మా రామాలయం. మొత్తానికైతే ఈరోజు స్వామివారి పూజలు మొత్తం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే చూడండి దూరం నుంచి చాలా కలగా నిండుగా ఉన్నట్టుగా ఉన్నాడు అనమాట. రేపటి వీడియోలో మంచి వీడియోతో అయితే మీ ముందైతే ఉంటాను. లైక్.